ఈ రుణాల మంజూరు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నటువంటి పట్టుటూరు బ్రాంచ్ మేనేజర్ అరుణ్ గారు డిఓ వెంకటావ్ గారు భట్టు మల్లికార్జున గారు ఇతర పెద్దలు ఈ లోన్లు తీసుకున్నటువంటి లబ్ధిదారులు పాత్రికేయ అందరూ కూడా ఉదయం కూడా అవసరం లోన్లు అని చెప్పి చెప్పారు ఇప్పటికిప్పుడు శాంక్షన్ చేసి లబ్ధిదారులను మేము ఎంపిక చేసేది కాదు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది అధికారం రాజకీయాలు ఏ విధంగా ఉన్నా కూడా సంవత్సరం నాక్రితం మీరు సెలెక్ట్ అయి ఉన్నారు కాబట్టి మీరు నిరుత్సాహపడకూడదనే ఉద్దేశంతో ఇటీవల మీ అధికారులు నా దగ్గరికి వచ్చినప్పుడు డిఫీ బ్యాంకు సీఈఓ గారితో మాట్లాడి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారమ్మా అన్నింటి వాళ్ళు త్వరగా వాళ్ళకి రిలీజ్ చేయండి అని చెప్పి చెప్పిన వెంటనే వాళ్ళు నిర్ణయం తీసుకొని రిలీజ్ చేయడం జరిగింది ఇది ఇప్పుడే చూశాను నలభై వేలు మీకు వర్పిస్తున్నారు పదివేల రూపాయలు మార్జిన్ సబ్సిడీ కాబట్టి చేనేత కార్మికులు ఆర్థికంగా చాలా భేద పరిస్థితిలో ఉంటారు మొదటి నుంచి నేను కూడా చూస్తా ఉన్నా ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కోట ప్రభుత్వం మీ యొక్క సంక్షేమానికి అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పి మాత్రమే ఖచ్చితంగా మీకు హామీ ఇవ్వబడతా ఎందుకంటే గతంలో కూడా మరి ఈ వర్గాల సంక్షేమానికి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా తోడ్పాటు విషయం మీకు తెలుసు ఇప్పుడు మరి మనవాళ్ళు చెప్పినట్టుగా అన్ని రకాలుగా కూడా ఈ సబ్సిడీ ఇచ్చే విధానంలో కానీ మీరు చేసే వృత్తి పని నైపుణ్యంగా పెట్టేదానిలో క్లస్టర్స్ ఏర్పాటు చేసి మీకు శిక్షణ ఇచ్చే విధానంలో కానీ గతంలో మేము అధికారులు మనం చేస్తాం క్లస్టర్ నిర్మాణం కూడా ఆ రోజు శాంక్షన్ కూడా చేసి తర్వాత ఎన్నికలు వచ్చి ఆ కార్యక్రమం కూడా పుట్టుబడిపోయి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా ఈ కోటం యొక్క సంక్షేమ ఇవాళ ఖచ్చితంగా కట్టుబడి పనిచేస్తామని చెప్పి మీ పూర్తి సహాయ సహకారాలు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూర్చో ప్రభుత్వం ఉంటుంది నేను ముఖ్యంగా మరి మీకు సుఖాలు చేసినటువంటి వ్యక్తిగా మూడు సార్లు మీ అందరి అభిమాన ఆంధ్రా ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా మీకు ఏ అంశం ఉన్నా మీకు ఏ కష్టాలు వచ్చినా కూడా మీతో పాటు నేను కూడా పంచుకొని మీ కష్టాల నుంచి గట్టెక్కిస్తాను ఖచ్చితంగా మీరు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది దీని నుంచి పెద్దగా ఆలోచించడం సాగుతుంది లేదు ఇరవై ఆరు మందికి ఒక సొసైటీకి వచ్చినటువంటి ఉడాది రాబోయే రోజుల్లో విస్తృతంగా ఈ కార్యక్రమాలు తీసుకెళ్తాం అందరికీ ఎక్కడ కూడా ఏ పార్టీలు లేక ఇంకోటి ఇంకోటి ఆ ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి అడుగులేని ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క లబ్ధి కూడా చేకూర్చే విధంగా మీకు అందించే విధంగా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అధికారులకి పార్టీ నాయకులు అందరూ కూడా హృదయపూర్వక అభిమానులు తెలియజేస్తూ